అందరికీ జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ గ్రామం విఠలేశ్వర స్వామి ఆలయంలో మిట్టపల్లి శంకరయ్య గారి యొక్క ఆహ్వానం మేరకు దేవాలయానికి వచ్చి భజన కార్యక్రమంలో శనివారం పూట భజన కార్యక్రమం ముగించుకొని వారి ఇంటికి వచ్చి ఈరోజు వారు రచించిన ఒక బుక్కు, అదేవిధంగా హనుమాన్ చాలీసా కార్డ్సు మాకు మూగజీవుల సేవా సంఘం, అదేవిధంగా Nature Animal Care Trust of India సభ్యులకు అందజేయడం జరిగింది. వారు అహర్నిశలు వారి దంపతులు ఇలాంటి ధర్మ జాగరణ, అదేవిధంగా హిందువులను సంఘటితం చేయడం, గ్రామ గ్రామాన హరినామ పాఠనం వారి ఇంత వయసులో చేయడం అనేది గొప్ప మహాకార్యము. అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. ఇలాంటి దంపతులు ఆదర్శప్రాయంగా నిలవాలి. అందరికీ ఇదే హరినామ పాఠమే కాకుండా ధర్మబోధన, గోహత్యలు నివారణ ఇలాంటివి జరిగినప్పుడే భూమి సస్యశ్యామలంగా భావి తరాల పిల్లలకు మనం ఏ విధంగా అయితే అనుభవించిన భూమిని అదేవిధంగా అదే భూమిని అంతే సస్యశ్యామలంగా భావితరాల మనుగడ కోసము మనం అందజేయాలి. అది అందరి యొక్క సంకల్పం. మన హిందూ హైందవ జాతిని సూత కాపాడుకునే ఆవశ్యకత ఎంతో ఉన్నది. దయచేసి ప్రతి ఒక్కరు చూస్తున్న ఈ వీడియో ప్రతి ఒక్కరూ అందరూ హిందూ ధర్మ కార్యక్రమంలో పంచుకోవాలి. ఎప్పుడే దైవాన్ని స్మరణలో ఉండాలని వినయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై గోమాత.
జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత. ఇక్కడ మంచిర్యాల నుంచి వెళ్ళి, ఎక్కడ మంచిర్యాల ఉంది అక్కడికి వెళ్ళి మందమర్రి నుంచి వెళ్ళి వీళ్ళు ఇక్కడికి వచ్చారు నా దగ్గరికి. కానీ ధర్మం గురించి ప్రచారానికి దినం అహర్నిశలు పనిచేస్తుంటారు. అదెందుకు అంటే మూగ జీవులను వాటి యొక్క హక్కులను హరించి వేయుచున్నటువంటి దుర్మార్గమైన పనులని మేము వాటికి ఆపుకుంటాం. అహింసా సిద్ధాంతాన్ని పాటించాలి, ఇది మన యొక్క సనాతన ధర్మము, మన నైతిక ధర్మము అని ఈ విధంగా భావిస్తూ గీతాబోధన అనుసరించేసి అందరికీ జీవించే హక్కు ఉన్నట్టుగా ఆ మూగజీవుల ఉంది. ఆ విధంగా వాటిని రక్షించడానికి వీళ్ళు ఆల్ ఇండియా తరఫు నుంచి వెళ్ళి ఈ ప్రోగ్రాం నడిపిస్తుండ్రు. ఈ ప్రతి సంవత్సరం వీళ్ళు ఏం చేస్తారంటే గోమాత మాల దీక్షను చేపిస్తారు. మన దగ్గర కూడా ఇక్కడ మేము గోశాలను, జయశ్రీరామ్ గోశాలను చేయించినాము. ఇంకా మీరు కూడా ఆ ప్రతి సంవత్సరము గోమాత మాలధారణ చేయండి. వాళ్ళ యొక్క ఆశయానికి మనం అందరం సహకరించాలి వారికి. ఆ విధంగా మనం చేద్దామని మనకు వారికి మనవి చేస్తూ మళ్ళీ వారి ఈ కార్యములు దైవకృప వారి మీద ఎల్లవేళలు ఉండి వాళ్ళ నైతిక బలం ఇంకా ఇంప్రూవ్ కావాలని నేను ఆశీర్వాదాలు కూడా అందిస్తున్నా. హరి ఓం తత్సత్. జై జయ రామకృష్ణ హరి.
జై శ్రీరామ్.